విశాఖపట్నంలో అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంలో అరవై ఎకరాలు కేటాయిస్తూ, అది కూడా ఒక ఎకరం తొంభై తొమ్మిది పైసలకి మాత్రమే ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు అంటే దీని వెనక ఒక పెద్ద కుట్ర దాగి ఉంది అనే విషయం మనందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని వేల కోట్లు విలువ చేసినటువంటి భూమిని కేవలం ఎకరా తొంభై తొమ్మిది పైసలకే ఇస్తున్నారు అంటే చరిత్ర చూసుకుంటే ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇలాంటి నిర్ణయం తీసుకున్న దాఖలాలు లేవు.
మాకు తొంభై తొమ్మిది సెంట్లకి భూమి ఇవ్వలేదు. మాకు గవర్నమెంట్ రేట్ ప్రకారం ఓపెన్ గా చెప్పాలంటే మేము యాభై లక్షలకు రిక్వెస్ట్ చేసాం, ఎకరాన్ని యాభై లక్షలకు ఇస్తామని చెప్పారు. అలాగే ఆ మూడున్నర ఎకరాలు ఏదైతే ఉందో ఆఫీస్ ప్లేస్ బిల్డ్ చేయడానికి where we are going to create two thousand employment, దానికోసమని దానికి దానికి కోటి రూపాయలు ఎకరం చొప్పున ఇస్తామని చెప్పారు. అక్కడ మరి టీసీఎస్ కి నైన్టీ నైన్ సెంట్స్ కి ఇచ్చారు. మరి అక్కడ కన్ఫ్యూజన్ ఏంటో తెలియదు, అదొకటి బ్యాడ్ రైట్ పాయింట్ కాదు.